పట్టుకోండి రావండి.
ఈ వయసులో కత్తితో ఏం పనిరా?
మా నాన్నను చంపడానికి.
అవునా? సర్లే, నీకోసం నేను వాడిని చంపాననుకో. ఎక్కడ దిగాలో చెప్పు, దింపి వెళ్తా.
ఒక చోట అనేది ఏం లేదు, ఇక్కడ దిగినా ఒకటే నాకు.
నాతో వస్తావా? ఈయన బాగా చూసుకుంటాడు.
నీతో వస్తే చూసుకోవాల్సింది కూడా నువ్వే.
సామి, ఈ పిల్లని జాగ్రత్తగా చూసుకో.
గురు, అలాగే గురు. ఆ తర్వాత నుంచి వాడు నా దగ్గరే పెరిగాడు. అంతకు ముందు నా దగ్గర ఎంతో మంది పెరిగినా వాడు మాత్రమే నాకు దగ్గరయ్యాడు. వాడెప్పుడూ గురునాథ్ కూడా దగ్గరవ్వాలని అనుకునేవాడు. కొన్ని సంవత్సరాల తర్వాత వాడికి ఆ అవకాశం వచ్చింది. నైజీరియా నుండి పెద్ద మొత్తంలో డ్రగ్స్ వచ్చాయి. వాటిని దింపడానికి చాలామంది ఆశపడ్డారు. కానీ గురునాథ్ అనుమతి లేకుండా డ్రగ్స్ దింపడానికి వాళ్ళెవ్వరికీ ధైర్యం లేదు.
డాడ్, సౌత్ పోర్ట్లో కన్సైన్మెంట్ ఇరుక్కునుంది. ఆర్కేకి అక్కడ కాంటాక్ట్స్ ఉన్నాయి, ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాం.